Tollywood star hero mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన నటనతో ఎన్నో రకాల అవార్డులను, రివార్డులు సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా RRR సినిమాలో ఆయన నటన మెచ్చి చాలామంది అభిమానులు ప్రపంచవ్యాప్తంగా సొంతం చేసుకున్నారు mega power star Ram Charan. ఈరోజు గ్లోబల్ స్టార్గా పిలిపించుకుంటున్నారు రామ్ చరణ్. ఇక ఇదిలా ఉండగా ఎన్నో అరుదైన గౌరవాలు తెచ్చుకున్న రామ్ చరణ్ ఇటీవలే లండన్లోని ప్రఖ్యాత మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించుకుని అద్భుత ఘన విజయం సాధించారని చెప్పుకోవచ్చు రామ్ చరణ్ గారు. దీంతో రామ్ చరణ్ పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మారుమోగుతోంది. ఎక్కడ చూసినా రామ్ చరణ్ పేరుతో దద్దరిల్లుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జపాన్లో రామ్ చరణ్ అభిమానులు అక్కడ ఒక్కసారిగా రామ్ చరణ్ పేరుతో ఒక్కసారిగా దద్దరిల్లించారట జపాన్ వీధులని. దీంతో ఒక్కసారిగా ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు RRR cinema తర్వాత జపాన్లో రామ్ చరణ్ అభిమానుల సంఖ్య బాగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. దీంతో రామ్ చరణ్ అభిమానులు జపాన్లో రచ్చ రచ్చ చేస్తున్నారట. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లో 16 సినిమాగా పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా ఎంతో అద్భుతమైన తెరకెక్కిస్తూ ఉండగా బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తున్నారు. ఆస్కార్ గ్రహీత ఏఆర్ రెహమాన్ గారు సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి.